Guys, welcome back to NDTrendsGuntur. So collection అయితే ఇప్పుడు చాలా వచ్చింది. ముందుగా అడ్రస్ వచ్చేసరికి అన్న అయితే వివరంగా చెప్తారనమాట.
మనది తెలిసిందే కాబట్టి, కానీ అడ్రస్ చెప్పాలి కాబట్టి, కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి, శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ 72AB, Vaishnavi complex అండి, ఏ బ్లాక్లో ఉంటుంది మన షాపు.
okay,
Guntur. Guntur అంటే శ్రీకృష్ణ. ఎంతోమంది సంక్రాంతికి అందరూ హ్యాపీగా ఉంటూ ఉంటారు. గారెలు కానీ, బూర్లు కానీ, అరిసెలు కానీ చేసుకుంటూ ఉంటారు. కానీ మన చిన్న చిన్న చిన్నారి కుట్టీలు ఉంటారు చూసారా,
బుట్ట బుట్ట పిల్లలు.
వాళ్ళ కోసం కూడా మీ తాత అనుకోండి, నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఆ నవ్వులు, ఆ కేలింతలు, బుడ్డ బుడ్డ అడుగులు వేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాళ్ళ నడకలు కానీ వాళ్ళ నవ్వులు చూస్తుంటే సమస్యలు హ్యాపీగా వెళ్ళిపోతాయి. అందుకే ఈరోజు స్పెషల్గా ఇస్తున్నాను. ఇది సైజు వచ్చి 32 సైజు,
32 సైజు. ఓకే, సో మనకి సైజ్ చూసుకుంటే నెట్ మీద మనకి కింద చూసుకుంటే 6 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుందండి. అండ్ మనకి ఇది వచ్చేసరికి లైనింగ్ అన్న, ఇది డిజైన్ మెయిన్ ఇదే.
డిజైన్.
ఓకే, సో డిజైన్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ ఇది. అండ్ శారీ ఇది వచ్చేసరికి దుపట్టా ఓని.
చిన్నపిల్లల లంగా ఓని సెట్
ఓకే, సో మనకి ఇందులో డిజైన్స్ ఎన్ని వస్తాయన్న సుమారు?
చూస్తున్నాను.
ఓకే, సో ఇప్పుడే బేల్ అయితే వచ్చింది, బేల్ అయితే కొట్టాం మేము. ఇప్పుడు ఇంక రాసుకుంటున్నారు. సో వీడియో అయితే ఇచ్చేసాం. ఇంకా కలెక్షన్ అనేది ఎక్కడ ఆగదండి.
యాక్చువల్గా ఏంటంటే నిన్న వీడియో పోయినాము, ఒక మేడం గారు అన్న బాగున్నాయి కానీ ఐటము సూపర్ అన్న కానట్లేదు, నేను నెంబర్ వాళ్ళ పెడితే మాకు అర్థమయ్యేది, అంటే మా తలకి సరిపోద్దని, అందుకే మళ్ళీ పెడుతున్నాం నెంబర్ వారుగా.
ఓకే, సో నేనైతే ఇది నెంబర్ వారీగా పెట్టలేదండి, ఇప్పుడు నెంబర్ వారీగా అయితే పెడుతున్నాం అనమాట. కలెక్షన్ చూసుకోండి, మనకి డిజైన్స్ మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి 32 సైజులో మనకి కలెక్షన్ అనేది అనమాట ఇలా వస్తుంది. అండ్ ప్రతిదీ కూడా వివరంగా చూపిస్తున్నాను. అండ్ దేనికి దానికి క్లారిటీగా అయితే చూపిస్తున్నాను అనమాట. సో వీడియో స్టార్టింగ్ ఎండింగ్ దాకా చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా కలెక్షన్ చూసుకుంటే అల్టిమేట్ కలెక్షన్ అనేది ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే రన్నింగ్ మోడల్ ఉంటుందో అలాంటివే మనకి 3 పీస్ సెట్స్ ఇవి కూడా. అంటే లంగా, ఓని, జాకెట్ మూడు కలిపేసి ప్రైస్ కూడా చూద్దాం ఒక్కసారి. అండ్ మనకు వచ్చేసరికి అన్న మూడు సైజులు ఒకటే ప్రైస్ ఉంటుంది అన్న. 30 ఏ సైజ్ అయినా ఒకటే ప్రైస్.
ఏ సైజు ఒకటే రేటు.
సో ఏ సైజ్ చూసుకున్నా మనకు ఒకటే ప్రైస్ అండి. అండ్ వీటిలో చూసుకుంటే డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి కలెక్షన్ అయితే హెవీ కలెక్షన్. అండ్ మనకి చిన్నపిల్లలకి చాలామంది చిన్నపిల్లలకి అంటే ఇప్పుడు దాకా మనం శారీస్ కలెక్షన్ ఇచ్చాము, 3 పీస్ సెట్స్ కలెక్షన్ ఇచ్చాము, పంజాబీ డ్రెస్సుల కలెక్షన్ ఇచ్చాము. బట్ ఇప్పుడు దాకా చిన్నపిల్లలు అయితే లేదు. మనకు వచ్చేసరికి ఇప్పుడు చిన్నపిల్లల కలెక్షన్ అయితే వచ్చింది అనమాట. ప్రతిదీ కూడా చూసుకుంటే కలెక్షను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అల్టిమేట్ కలెక్షన్ అండి. మీకు ఇదే ప్రైజెస్లో అసలు ఎక్కడ రాదనమాట, అంత బాగుంటుంది కలెక్షన్. అంత కలెక్షన్ కూడా చూసుకుంటే మనం ప్రైజెస్ ద్వారా చూసుకుందాము. సో మనకి ఇది ప్రైస్ ఎలా ఉంటుందన్న?
యాక్చువల్గా అది పెద్దవాళ్ళకి కావాలంటేనేమో 600 దొరుకుతుంది, 1000 రూపాయల్లో దొరుకుతుంది.
ఓకే.
చిన్నపిల్లలు దొరకాలంటే దొరకదు. చిన్నపిల్లలు కొనాలంటే ఇది 1000 రూపాయల నుంచి 1500 దాకా ఉంటుంది.
1000 రూపాయల నుంచి 1500.
కాదు, మనం ఇచ్చేది మాత్రం కేవలం 250కి ఇస్తున్నా. 100 పీసులే ఉన్నాయి.
ఓకే. 250 రూపాయలే. ఓకే. సో మనకు కలెక్షన్ అనేది 100 పీసులే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి 250 రూపాయలు పడుతుంది అన్నమాట. చిన్నపిల్లలు పండగలకి బుడ్డ బుడ్డ పిల్లలు బుడ్డ బుడ్డ అడుగులు వేసుకుంటూ చాలా బాగా ఇది వస్తుంది అనమాట. సో మీకు అంత ఆనందం ఇచ్చే వాళ్ళు కూడా రేటు ఎంత తక్కువ అంటే ప్రతిదీ కూడా శ్రీకృష్ణలో మనకి చాలా ప్రైస్ రీజనబుల్ రేటు డౌన్లో ఉండాలని చెప్పి మనం ఈ రేట్ అయితే ఇస్తున్నాం అనమాట. సో వీడియోలో చాలా కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి 36 అండి. మనకు వచ్చేసరికి అవైలబుల్గా సైజెస్ ఉన్నాయి 36, 32, 28, 24 అనమాట. సో మీకు 3-4 ఏళ్ల పాప నుంచి ఒక 12-14 ఏళ్ల పాప వరకు సరిపోతుంది అనమాట. అండ్ మీరు చూసుకుంటే క్లారిటీగా కలర్ చార్ట్ చూడండి. అండ్ ఇది వచ్చేసరికి ఎక్కువ అవైలబుల్గా లేదు, ఉన్నంత వరకు అయితే చూపించేస్తున్నాము. అండ్ మీకు ఇది ఐటమ్ బల్క్గా కావాలి అంటే మీరు కాంటాక్ట్ అయితే మటుకు మీకు బేల్ టు బేల్ అయితే వస్తుంది అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ కలెక్షన్ అయితే చాలా ఉంది, మీకు శాంపిల్గా పీసెస్ అయితే చూపిస్తున్నాము. సో మనకి పట్టు జెర్రీ టైప్లో వస్తుంది ఈ విధంగా. కలెక్షన్ వచ్చేసరికి 28.
28.
సో ఇది వచ్చేసరికి 6 మంత్స్ అలా ఉంటుందన్న, 5-6 ఏళ్ళ వాళ్ళకి సరిపోతుంది అనమాట ఈజీగా. 28 సైజు. మీకు ఇందులో కూడా కలర్ చార్ట్ ఫుల్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలర్ చార్ట్ అనేది తీసి పంపించండి. అండ్ మీకు సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ అన్న. ఓకే, 250 రూపాయలే అండి. ఒకటి తీసుకున్న 250 రూపాయలే, 10 తీసుకున్న 250 రూపాయలే. ఎందుకంటే హోల్సేల్కి రిటైల్కి ఎందుకు మనం డివైడ్ చేయట్లేదు అంటే పండగ మూమెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి అందాలి కాబట్టి ఆ రేట్ అయితే ఇస్తున్నాం. అండ్ వీటిలో చూసుకుంటే మనకి 20 to 30 pieces అయితే ఉన్నాయి అవైలబుల్గా. ప్రతిదీ కూడా మనకి నెట్ వైపు వస్తుంది, నెట్ వైజ్గా వస్తుంది. ఇంకొకటి మనం చూసుకుంటే పట్టు స్టైల్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అండి. మళ్ళీ మీరు డ్యామేజెస్ అది ఇది అనుకోవద్దు, ఎందుకంటే 250 రూపాయలకి చిన్నపిల్లలకి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారు. సో మనం చూసుకుంటే కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసేకి 28 సైజు, ఇది 28.
ఇది 28.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 24. సో 24 కూడా చూసేద్దాము. సో కలెక్షన్ ఇంకా చాలా ఉంది, బట్ ఏంటంటే డిజైన్ వారీగా ఐటమ్ వారీగా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఆ ప్రైస్కి వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది చూసుకుంటే 24. సో మీకు కవర్లో అర్థం కావట్లేదు అంటే మటుకు మీకు ఒక 5-6 కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ మీకు నచ్చింది అయితే సింగిల్ అయితే ఫోటో తీసి పంపించండి, మీకు అదే చూపిస్తారనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మరిన్ని మోడల్స్ మరిన్ని కలెక్షన్స్ అయితే ఇస్తాం. అండ్ ఇప్పుడు వచ్చేసరికి లంగావని సెట్ చిన్నపిల్లలవి మనకి 32 సైజు, 28 సైజు, 24 సైజు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంత మించిన సైజెస్ అంటే ఇంకా రావాలన్నమాట. ఇప్పుడు పీస్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఎల్లోను పింక్ కలర్ అనమాట, పట్టు స్టైలు, హెవీ పట్టు. నిజంగా మీకు 250 రూపాయలు అంటే చాలా వర్తబుల్ అండి ఆ రేటుకి.
ఓకే, సో కలెక్షన్ చూసుకున్నారు కదా, హెవీ పట్టు, మనకి హెవీ లేసెస్, ప్యాచెస్, ఒక్క ప్యాచే ఉంటుంది బయట ఈజీగా ఒక 100 రూపాయలు అలా ఉంటుంది అనమాట ప్యాచ్ ఒక్కటే. బట్ మనకి ఇది మొత్తం చూసుకుంటే 250 రూపాయలే. పేరప్ చేసి చిన్నపిల్లలు వస్తున్నాయి. సో ఇండ్లల్లో ఎవరైనా సరే మీకు ఓన్గా కుట్టించుకోవాలని వాళ్ళు మీకు ఈజీగా అనేది అంటే ఒక లాభం తెచ్చిపెట్టారనమాట ఐటము. అంత బాగుంటుంది కలెక్షన్ మొత్తం కూడా. ఏదైనా చూసుకోండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనం ఇచ్చే కలెక్షన్లో మీకు ఒక రూపాయి రావటం లాభం రావాలి అనే ఇస్తాము, రేట్లైనా ప్రైజెస్ అయినా. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి.
షాపుకి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
ఓకే, షాప్కి వచ్చిన వాళ్ళు క్యాషే కావాలి. అండ్ ఫోన్పే అన్నది కొట్టిస్తే ఎక్స్ట్రా అమౌంట్ అనేది కొట్టాల్సి వస్తుంది అనమాట. సో సరదాగా ఆ సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందండి. మీరు సరదాగా ఆదివారం వచ్చినా కూడా మీకు కలెక్షన్ అనేది దొరుకుతుంది అనమాట. బట్ ఎప్పుడైనా సరే వన్ డే ఆఫరే అన్నమాట. మళ్ళీ కలెక్షన్ అయిపోతుంది అని మీరు కనుక చెప్తే మటుకు కష్టము, ఎందుకంటే ఆఫర్ చూపిస్తున్నారు కదా శారీస్. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు.
శారీ
సో నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి 26 అనమాట. సో 26లో చూసుకుంటే మనకి 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్ అండి. మీకు స్టాక్ అనేది రీస్టాక్ అవుతుంది. బట్ ఏంటంటే వన్ డే ఆఫర్ మాత్రమే. మనకి ఇది ప్రైజెస్ చూసుకుంటే 250 రూపాయలు కదండి ఏదైనా.
250 రూపాయలు.
ఓకే, మనకి ఉన్నంత వరకు లిమిటెడ్ స్టాక్ అనమాట. 28 ఇది, 32.
32, 24.
ఓకే, 24.
ఇవి ఇంకా నెంబర్లు లేవు, ఇవి చెక్ చేసి మీకు చూసుకోండి, మీరు శాంపుల్ చూసుకోండి.
ఓకే ఓకే, మీకు ఒక 5 పీసెస్ కావాలన్నాడు వీడియో కాల్ చేయండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
32,
అది చూసుకుంటే 28. సో ఈ విధంగా.
28,
సో ఇవి వచ్చేసరికి సింగిల్ పీసెస్ అనమాట.
36,
36. కొన్ని వాటి మీద స్టిక్కర్స్ లేవు, బట్ చెక్ చేసి అయితే ఇస్తారనమాట. మీకు నో ప్రాబ్లం. మీరు ఒకసారి ఒక 4-5 కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేయండి, మీకు ఫుల్ కలెక్షన్ చూపిస్తారు.
సింగిల్స్.
సో కలెక్షన్ ఉంది, బట్ ఏంటంటే సైజెస్ ఇప్పుడే కదా బేలు కొట్టింది కాబట్టి సైజెస్ అనేది కొద్దిగా అర్థం కాని పక్కన పెట్టాం. బట్ మీకు నచ్చినవి చూస్తే అది ఏ సైజో చెప్తాము. అండ్ పట్టు స్టైల్లో ఉంది, నెట్ స్టైల్లో ఉంది. దుప్పటా వచ్చేసరికి నెట్ వచ్చింది, జార్జెట్ కూడా వచ్చింది. మీకు అన్నీ కూడా వివరంగా చూపిస్తారనమాట. అండ్ మీకు మనీ వేసిన కానీ ఇదిగోండి, వేసి చూసుకుంటే స్టోన్ వర్క్ వస్తుంది. ఇది నెట్టెడ్ టైప్లో వస్తుంది, పట్టు టైప్లో. అండ్ ఇది పట్టు స్టైలు. మనకి డిఫరెంట్ కలెక్షన్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
సో చాలా కలెక్షన్ ఉంది మనకి. 100 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మిగతా కలెక్షన్ అనేది అవైలబుల్గా లేదు. ఉన్న కలెక్షన్ వరకు చూపించేస్తున్నాము.
ఇది చిన్నపిల్లల ఆఫర్ ఇస్తున్నా కాబట్టి దయించి హోల్సేల్లో ఏమనుకోవద్దు. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉన్నారు కాబట్టి, లేని వాళ్ళు కూడా 1000 2000 కొనుక్కోలేరు కాబట్టి నేను అందుకే ఆఫరు మంచి క్వాలిటీ మంచి రేట్ ఇస్తున్నాను. చిన్నపిల్లలు హ్యాపీగా ఉండాలని, సంక్రాంతి పిల్లలకి అందరూ ఎంత సందడిగా ఉంటే అంత సందడిగా ఉంది కాబట్టి ఆ పిల్లలు కూడా ఆనందం ఉండాలని కోరుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఫస్ట్ సంక్రాంతి శుభాకాంక్షలు రాబోయే ముందే అడ్వాన్స్గా చెప్తున్నాను. మంది శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ 72 ఏపీ అండి, వైష్ణవి కాంప్లెక్స్ Guntur ఏ బ్లాక్లో ఉంటుంది. ఇది వచ్చాక కేవలం 250కే ఇస్తున్నా. నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది, ఓకేనా?